Hi అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను రెసిపీని చూపించబోతున్నాను. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాంటి జున్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినలేము, ఎందుకంటే మనకి ఈ రోజుల్లో పాలు దొరకట్లేదు కాబట్టి. సో ఈజీ వేలో సింపుల్గా జున్ను పాలు లేకపోయినా ఎలా చేసుకోవాలో ఇంట్లో ఉన్న వాటితో చూపించేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఈ జున్ను తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి పాలనే యూజ్ చేస్తున్నాను. మనం సేమ్ జున్ను పాలతో చేస్తే ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే యూజ్ చేయాలన్నమాట. సో ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టు ముప్పావు కప్పు నుంచి అలాగే ఒక కప్పు దాకా బెల్లం తురుమునైతే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు దాకా బెల్లం తురుముని వేసుకుంటున్నాను. అలాగే మన స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇందులో కామధేను జున్ను పౌడర్ అనమాట. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది, లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు. సో దీని క్వాంటిటీ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ, ఎయిటీ టు నైంటీ రూపీస్లోనే ఉంటుంది. ఏ సూపర్ మార్కెట్లో అయినా మనకి ఈ పౌడర్ అనేది దొరుకుతుందండి. సో ఇప్పుడు ఈ కామధేను జున్ను పౌడర్ని కట్ చేసేసుకొని ఒక హాఫ్ లీటర్ పాలకి ఒక hundred grams packet full packet వేసేయాలన్నమాట. So ఇలా పౌడర్ అంతా కూడా పాలల్లో వేసేసుకున్న తర్వాత ఈ పౌడరు బెల్లము అంతా కూడా పాలల్లో లమ్స్ ఏమీ లేకుండా చక్కగా కలిసిపోయే విధంగా ఇలా విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుందన్నమాట ఈ పాలల్లో ఈ పౌడరు. అలాగే మనకి బెల్లం వేసాం కదా తురుము, అదంతా కరగడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ లోపే కరిగిపోతుంది అనమాట. నేను ఇక్కడ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బీట్ చేస్తూ ఉన్నానండి. మీకు ఇలా బీట్ చేయడం కష్టంగా ఉంటే ఒకసారి కలిపేసుకొని అలాగే వదిలేసేయండి. ఒక పావు గంట పాటు బెల్లం అంతా చక్కగా కరిగిపోతుంది. ఇలా చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక గిన్నె తీసుకోవాలి, స్టీల్ గిన్నె. ఇందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకోవాలి. స్ట్రైనర్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా జున్నుపాలు, ఆ జున్నుపాలు అన్నింటిని కూడా ఇలా స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం మూలాన బెల్లంలో ఏదైనా నారలు, పీచులు, నలకలు ఉంటే స్ట్రైనర్లో ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా వడకట్టేసుకోవాలి అన్నీ కూడా. చూడండి మనకి డస్ట్ అనేది ఎంత వచ్చిందో. సో ఇప్పుడు ఈ పాలన్నీ కూడా ఇలా చక్కగా వడకట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలల్లో ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ని అయితే వేస్తున్నాం అనమాట. ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. మిరియాల పొడిని కూడా చక్కగా ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇలా ఇలాచి పౌడర్, మిరియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఈ జున్ను పాలల్లో అంతా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. చూడండి మన జున్ను పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటితో మనకి ఏం పని లేదు, వీటిని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. సో దానికోసం ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకుంటున్నాను నేను. మీరు కుక్కర్ గిన్నె అయినా తీసుకోవచ్చు. సో ఇలా ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్న తర్వాత అందులో ఒక స్టాండ్ కానీ లేకపోతే ఏదైనా స్టీల్ బౌల్ కానీ పెట్టేసుకొని అందులో ఒక రెండు గ్లాసుల దాకా నీళ్ళు పోసుకోవాలి. అంటే మనం పెట్టుకున్న స్టాండ్ మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఇలా నీళ్లు మరిగేంత వరకు మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మూత తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా జున్ను పాలు, వాటిని ఇలా సెంటర్లోకి సెట్ చేసుకోవాలి. ఇలా సెంటర్లో పెట్టేసుకున్న తర్వాత ఈ జున్ను పాల మీద ఒక ప్లేట్ని పెట్టేసుకోవాలి. ప్లేట్ని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ మూత కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా ఆవిరి మీద ఉడికించుకోవాలి. నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. జున్ను అనేది మనకి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకు ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఒక ఇలా చాక్ తీసుకొని గుచ్చి చూస్తే మనకి పాలులాగా లేకుండా ఇలా చాకు కనుక ఏమీ అంటుకోకుండా వస్తే జున్ను అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అలా కాకుండా మీకు పాల పాలుగా ఏదైనా అంటుకుంటే కనుక ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. ఇక్కడైతే ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా జున్ను అనేది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ జున్ను గిన్నెని పక్కకి దించేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇలాగే మనం సర్వ్ చేసుకునే దానికన్నా కూడా ఒక half an hour to one hour ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే జున్ను కూడా చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. నేను ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్పాచులాతో ఇలా సైడ్స్ని కొంచెం అడ్జస్ట్ చేయాలన్నమాట. లూజ్ చేసుకుంటే మనకి జున్ను అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా చక్కగా స్పాచులాతో అడ్జస్ట్ని కదిలించిన తర్వాత ఒక ప్లేట్ని ఇలా పెట్టేసుకొని రివర్స్ తిప్పేసి కొంచెం ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ ప్రెజర్ కూడా పెట్టాల్సిన పని లేదు. ఇలా లైట్గా ట్యాప్ చేసేసి గిన్నెని తీసేస్తే మనకి పర్ఫెక్ట్ జున్ను అయితే చక్కగా అతుక్కోకుండా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి గిన్నెకు కూడా ఏమీ అతుక్కోలేదు కదా. సో చూడండి టెక్చర్ అయినా స్మూత్నెస్ అయినా చూస్తుంటే అయినా సేమ్ జున్నులానే అనిపిస్తుంది కదా. మనం రియల్ జున్ను పాలతో చేస్తే ఏ టెక్చర్ అయితే వస్తుందో సేమ్ మనకి అలాగే వస్తుంది. మీకు నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఎంత సాఫ్ట్గా ప్రెజర్ ఏం పెట్టకుండా చాలా ఈజీగా కట్ అయిపోతుంది చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ మనం జున్ను పాలతో చేస్తే ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఎవరికైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇలా చేసి పెట్టారంటే చక్కగా వాళ్ళు నిజంగా జున్ను పాలతో చేశారేమో అనుకుంటారు. మనకి జున్ను తినాలనిపించినప్పుడు చక్కగా ఇలా చేసేసుకొని ఈజీగా సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది చూడండి.
మనకి పీస్ చూస్తుంటే ఎంత సాఫ్ట్గా కట్ అయిపోతుందో, సేమ్ జున్ను టెక్చర్లోనే ఉంది కదా. అసలు చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి మరి లేటు చెప్పండి. నేను వీడియో చక్కగా తీసి పెట్టేశాను కదా, మీరు కూడా చక్కగా వీడియోని చూసి చక్కగా ఈ జున్ను రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.